Hello foodies, welcome to Sid Food Delights. Sid Food Delights ఈరోజు మనం నేర్చుకునేది sorakaya kothimeera karam. చాలా సింపుల్ అండి. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. మరెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఒక బాండీ పెట్టేసుకుని దాంట్లో తగినంత నూనె వేసేసుకుందాం. నూనె వేడెక్కాక మాత్రమే మనం తిరగమూత గింజలు వేసుకోవాలి. అలాగే ఇక్కడ నూనె మీరు తగినంత వేసుకోండి. తిరగమూత గింజలు అంటే పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత మాత్రమే మనం వేసుకోవాలి అనుకున్నటువంటి వస్తువుల్ని వేయాలి. కరివేపాకుని యాడ్ చేయండి. ఇవి బాగా వేగాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇక్కడ ఒక కప్పు అంటే ఒక సుమారు ఒక పావు కేజీ ముక్కలు తీసుకున్నాను అనమాట. ఈ ముక్కలు చాలా తొందరగా కుక్ అయిపోతాయి. పసుపుని యాడ్ చేయండి. తర్వాత దీంట్లో ఉప్పును కూడా యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల తొందరగా దీంట్లో ఉన్నటువంటి నీరు అనేది బయటకు వచ్చి చాలా తొందరగా కూర అనేది కుక్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ అనమాట. చాలా కొద్దిగా నీళ్ళని చల్లండి. అంటే నేను ఇక్కడ చేత్తో తీసుకున్నాను కదా, ఒక 2 గుప్పిళ్ళు నీళ్ళు పోసేసి దాన్ని ఒక 10 మినిట్స్ కుక్ చేయండి. కుక్ చేస్తే మీకు ఇట్లా అయిపోతుంది అనమాట. అంటే ఏంటంటే మనం వేసిన కొద్దిగా నీళ్ళకి అలాగే మూత పెట్టడం వల్ల దాంట్లో ఆవిరికి ఆ కూర అనేది ఉడికిపోతుంది అనమాట. సొరకాయ అనేది వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనము కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చే పచ్చిమిరపకాయల్లో ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకుని కొద్దిగా కొత్తిమీరని తీసుకుని పేస్ట్ చేసేయండి. కూర ఉడికిపోయాక దీన్ని తీసుకుని వెళ్ళి, అంటే ఈ మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా నీరు ఎగిరిపోయేంత వరకు చక్కగా కలిపేయండి. ఇంతేనండి, sorakaya kothimeera karam చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి తగినంతగా మీరు అంటే మీ ఇంట్లో తినేంతగా కారాన్ని అలాగే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. కుక్ చేయండి ఇంకొక 5 మినిట్స్. లాస్ట్లో కొద్దిగా పంచదార చల్లండి. ఈ పంచదార నేను ఎందుకు చల్లుతున్నానంటే కొంతమందికి కారం ఎక్కువ అవుతుంది, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి నేను కొద్దిగా పంచదారని చల్లాను. మరెందుకు ఆలస్యం, కర్రీ రెడీ అయిపోయింది చూడండి. చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టపడతారు. మరెందుకు ఆలస్యం, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంట వెంటనే వచ్చేయాలి అంటే please press the bell icon. Thank you. Please subscribe my channel. Thank you.